అమ్మ, ఇంత చక్కటి మార్గనిర్దేశం అక్కడ అమ్మ చెప్పినందుకు మనకి ఈనాడు ఒక నిజంగానే మార్గనిర్దేశకుడు ఈయన కనిపించారు, వివేకానంద స్వామి. కానీ అంత ఓపికగా చెప్పేవారు ఎవరున్నారు అంటే, అంత పెద్ద విషయాలు కాకపోయినా కుటుంబంలో జరిగే చిన్న చిన్న విషయాలకి తల్లి నిర్దేశించేదే ఖచ్చితంగా ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఫాలో అవుతూ ఉంటారు. ఈనాటి కాలంలో ఎక్కడా మనకి ఉమ్మడి కుటుంబాలు అనేవి లేవు. ఉన్న ఎక్కడో అరాకొర అక్కడిక్కడ అత్తగారులు మామగారులతో ఉండాల్సి వచ్చినా కూడా చదువుకున్న పిల్లలైనా మీరు ఎంత అప్గ్రేడ్ అయి ఉన్నా, ఒకవేళ చదువుకున్న అమ్మే అయినా కూడా ఆవిడ పిల్లలకి ఇప్పుడు బోధించవలసిన విషయం ఏంటి? ఎందుకంటే చాలామంది ఆస్తులు కూడా కడుతున్నారు, కానీ ఇంట్లో ఆప్యాయత, అన్ని బంధాలు ఆర్థిక సంబంధాలే అన్నట్టుగా తయారైపోయిన ప్రపంచంలో మీరు చెప్పిన ఈ అమ్మ ఎలా ఉండాలి? ఒక్కసారి పిల్లలకి ఏం బోధించాలి ఉమ్మడి కుటుంబంలో?
ఉమ్మడి కుటుంబంలో పిల్లలకి ఏం బోధించాలంటే ఫస్ట్ అన్నిటికంటే అందరితో కలిసి ఉండాలి అని బోధించాలి. ఉమ్మడి కుటుంబం అంటే నిజంగా కూడా మీ ఇంట్లో మీరు ముగ్గురున్నారా ఇద్దరున్నారా అని కాదు, మీ పక్కన కూడా కుటుంబం, అది మీ కుటుంబం. ఎందుకంటే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం, ఈ ప్రపంచం అంతా మన కుటుంబమే. అప్పుడు ఏంటి అంటే మీ ఇప్పుడు మీకు మీ చెల్లో తమ్ముడు అన్నో ఉన్నారు, వాళ్ళకి వేరే ఉద్యోగరీత్యా వాళ్ళ ఒక ఊర్లో మీరు ఒక ఊర్లో ఉండొచ్చు, కానీ మీ పక్కన్న ఆవిడని మీరు చెల్లి కిందో అక్క కిందో ఫీల్ అవ్వడానికి తప్పేమీ లేదు కదా. అంటే ఆ అరమరికలు లేని హృదయం రావాలి అంటే దానికి ఏకైక మార్గం మంత్రశాస్త్రమే అమ్మ. అందుకనే మనకి ఏం చెప్పినా చెప్పబోయిన మంత్రాలు చేయండి మన, ఎందుకంటే ఎంత మంత్రం చేస్తామో మనకు అంత ప్యూరిటీ అన్నది వస్తుంది. ఆ ప్యూరిటీ ఎంత బాగా వస్తుందో మనం అనవసరమైన అట్రాక్షన్లకు వెళ్ళాం. ఎప్పుడైతే అనవసరమైన అట్రాక్షన్కి వెళ్ళమో నిజం అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మీ దగ్గర ఏదైనా ఉండొచ్చు, కానీ మీరు నవ్వాలన్నా ఏడవాలన్నా ఇంకోళ్ళు ఉండాలి ఇలా కదా, కౌగిలించుకో అంటే ప్రతిసారి ఇప్పుడు టీవీ చూస్తూ కూర్చున్నారనుకో, మీరు ఎంతసేపు చూస్తారు? ఒక రోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, పది రోజులు చూస్తారు, ఆ తర్వాత మీకు బోర్ అయిపోతారు. అప్పుడు ఎవరితో అయినా మాట్లాడాలంటే మీ టీవీ చూడడంలో వీళ్ళందరినీ వదిలేశారు కదా. అప్పుడు వీళ్ళు మళ్ళీ మీకు రావాలి అని కోరుకుంటుంది. ఇక్కడ లోపల ఉన్నది ఎప్పుడు రమ్మని పిలుస్తుంది, కానీ బయట ఉన్న శరీరం ఏంటి అంటే ఈగో ఏదైతే ఉందో అహంకారంగా ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయడం మానేసింది. అంటే దానికి ప్రకృతితో కలవడం ఒక్కటే మార్గం. ఆ ప్రకృతితో కలయిక అన్నది మంత్రశాస్త్రం ద్వారా మాత్రమే వస్తుంది. కాబట్టి ఎంత మంత్రం చేస్తామో అంత బాగా భూమికి శక్తి వస్తుంది. ఎంత బాగా భూమికి శక్తి వస్తుందో అంత బాగా మన కుటుంబాలన్నీ బాగుంటాయి. ఎందుకంటే భారతదేశంకి ఉన్న గొప్పతనమే వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ. ఆ రెండింటిని వదిలేస్తే ఇంకెక్కడ ఏమీ లేదు. కాబట్టి అవి రెండు ఉండాలంటే విద్య ఒక్కటే మార్గం. ఆ విద్య మనకి మంత్రశాస్త్రమే.